అరే నీ కెమెరా దీపై, నువ్వు మొత్తం కెమెరానే వస్తుంది. డౌన్ కొంచెం.
ఓకే ఓకే
డౌన్ చేయాలి కొంచెం బ్యాక్.
అరే కెమెరా లాగుతున్నావు నువ్వు, కెమెరా లాగుతున్నావు నువ్వు. ఎవరు నువ్వు అసలు కెమెరా లాగుతున్నావు? ఓకే, బ్యాక్ వెళ్ళిపోండి, బ్యాక్ వెళ్ళిపోండి, బ్యాక్ వెళ్ళిపోండి, ఇంకెళ్ళిపోతా, బ్యాక్ వెళ్ళిపోండి.
నీది నువ్వు తీసుకో, కదిలీకు నువ్వు పక్కనే.
జాగ్రత్త, మీరు పడతారా?
అటు బావయ్యా.
అన్న, మీరు వెనక్కుండి.
తమ్ముడు కొద్ది బ్యాక్ రా. లైవ్ లేని వాళ్ళు వెళ్ళిపోండి.
బ్రదర్, ఇంకంత బయట వెళ్ళాలి మీరు. ఇక్కడ ప్లేస్ లేదు, ప్లేస్ లేదు, మీరు వెనక్కి వెళ్ళాలి ఇక్కడ.
అటు అటనే
Boss has to inaugurate.
Good marketing tactics.
రండి మేడం. అందరికీ నమస్కారం. స్త్రీశక్తి హస్తకళ యొక్క అవుట్లెట్కి విచ్చేసిన అందరికీ స్వాగతం.
Thank you. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను చెప్పదలుచుకునేదంతా మా CEO గారు అన్నీ చెప్పేశారు, నాకేం మిగలబెట్టకుండా. మళ్ళేమో నేను డెప్త్కి మాట్లాడతానని ఆయన చెప్తున్నారు. బట్ మరొకసారి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అది కాకుండా మా స్త్రీ శక్తి వాళ్ళని చూసినంటే నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ ఇవాళ ఇక్కడికి వాళ్ళు వచ్చి వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూస్తారు, వారు తయారు చేసిన వాళ్ళు ఎట్లా అమ్ముకుంటున్నారు. ఇది కూడా వాళ్ళకి ఒక ప్రోత్సాహం రేపు వాళ్ళు ముందుకెళ్ళటానికి. అందుకే వాళ్ళందరినీ కూడా ఇవాళ ఇక్కడికి తీసుకురావటం అయింది కుప్పం నుంచి. నమస్కారం అమ్మ. స్త్రీ అంటే ప్రేమ, అభిమానం, ధైర్యం, ఇవన్నీ ఉండే శక్తి స్త్రీలోనే ఉంటుంది. అదే కాకుండా స్త్రీ అమ్మగా, చెల్లిగా, ఒక భార్యగా చాలా బాధ్యతలు తను తన మీద వేసుకుని తను ముందుకెళ్తుంది. అది సృష్టి అంటే.
అట్లానే ఈ కాలం మీరందరూ చూస్తున్నారు, ముందల్లా కాదు, మనం కొన్ని చూసాము, విన్నాము కూడా. ముందలవుతే ఒక ఆడపిల్ల పుట్టిందంటే తను చదువుకుందా, చదువు అయినంటే పెళ్లి చేశామా, దాని తర్వాత తను గృహిణిగా మిగిలిపోయేది. కానీ ఇప్పుడు స్త్రీకి ఆ ఉమెన్స్ లిబరేషన్ అంటే ఆ స్వాతంత్రం అనేది మన కళ్ళారా మనం చూస్తున్నాము. స్త్రీ ఆ ధైర్యంతో, పట్టుదలతో చాలా రంగాల్లో ముందుకు వెళ్తున్నారు. మీరందరూ చూస్తున్నారు, విన్నారు సునీత విలియమ్స్ గురించి, సుధామూర్తి గారు లాంటి ప్రముఖులు, మేరీ కోమ్, మొన్నటికి మొన్న క్రికెట్లో మన ఉమెన్స్ టీం ఎట్లా వాళ్ళు పోరాడారు, వాళ్ళు ఎట్లా ధైర్యంతో పట్టుదలతో నేను గెలవాలి, గెలిచి చూపించాలి దేశానికి కానీ, ఆ పట్టుదల మన కోసం మనం పైకి వెళ్ళటానికి జీవితాల్లో అనేది ఆ పట్టుదల స్త్రీలో వచ్చిందంటే ఆవిడ ఎప్పుడు అడుగు వెనక్కి వెయ్యొద్దు. అట్లానే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మేము కుప్పంలో ప్రారంభించాము. ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా chikankari work, silk thread bangles, తర్వాత జూట్ బ్యాగ్స్ చాలా ట్రైనింగ్ ఇచ్చాము. దీని ద్వారా 511 మంది స్త్రీలకి మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాము. తర్వాత మేము మీటింగ్లో అనుకున్నాము, ఒక్కసారి వీళ్ళందరూ మనం ట్రైనింగ్ ఇచ్చాము, తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళ ఇళ్లల్లో మనం ఒక సర్వే చేద్దాం, ఎక్కడున్నారో వీళ్ళందరినీ మనం ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు నేర్చుకున్న స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళు ఏం చేస్తున్నారు చూడాలని చూస్తే చాలామంది స్త్రీలు వాళ్ళ ఇంటి వరకే పరిమితం అయ్యారు. కొంతమందే, చాలా తక్కువ మంది వాళ్ళు నేర్చుకున్న స్కిల్స్ ముందుకు తీసుకెళ్ళటం చేశారు. ఇట్లా కాదని ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు మేమున్నాము మీకోసం అని, మీరు మేము నేర్పించాము, మేము మీరు చేసిన ప్రొడక్ట్స్ తప్పకుండా మేము ప్రజలకి అందజేస్తామని అట్లా ఈ స్త్రీ శక్తి హస్తకళ స్టోర్ అనేది ఇవాళ ఇనాగ్రేషన్ చేశాము. అట్లా దీంట్లో వచ్చే ప్రతి లాభం అంతా వాళ్ళకే తిరిగి వెళ్తుంది. ఇది ట్రస్ట్ ఏమీ తీసుకోదు. రా మెటీరియల్స్ నుంచి దాని ద్వారా వచ్చిన లాభం తిరిగి నేర్చుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తిరిగి వాళ్ళకే వెళ్తుంది. ఇది వాళ్ళకి మేమిచ్చే ప్రోత్సాహం. వాళ్ళు నేర్చుకుని ఇంట్లో కూర్చోవటం కాదు, వాళ్ళు పిల్లల్ని అందరినీ బడికి పంపించిన తర్వాత, ఆఫీస్కి పంపించిన తర్వాత వాళ్ళకు ఉండే ఆ సమయంలో వాళ్ళు నేర్చుకుంది వాళ్ళ కోసం వాళ్ళు సంపాదించుకుని వాళ్ళ కాళ్ళ మీద నిలబడటానికి వాళ్ళకి ఆ తృప్తి అనేది వాళ్ళ కలగాలని ఈ స్టోర్ అనేది ఇవాళ మేము ఓపెన్ చేశాము. అట్లా ఉమెన్స్ డే అని మనం సంవత్సరానికి ఒక్కసారే మనం ఉమెన్స్ డే అనేది డిక్లేర్ చేస్తాము. కానీ every day is a women's day. ఎందుకంటే స్త్రీ, మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, తను చాలా ఇంపార్టెంట్ రోల్, ఎస్పెషలీ కుటుంబంలో తను చాలా ఇంపార్టెంట్ రోల్ చేస్తుంది. So every day is a women's day, అది మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. అట్లానే మేము ఎన్టీఆర్ ట్రస్ట్ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఏది అవసరము ఇప్పుడు ఈ జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు టైలరింగ్ కోర్స్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ, చికెన్ కారీ వర్క్స్, ఇవన్నీ జరుగుతానే సమయంలో మేము ఆ టైం అప్పుడు ఏది డిమాండ్లో ఉందో ఆ కోర్సెస్ కూడా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రస్తుతం మేము బ్యూటీషియన్ కానీ తర్వాత ఇతర కోర్సెస్ కూడా మేము ముందుకి తీసుకెళ్తున్నాము. అట్లానే ట్రస్ట్ ద్వారా 15 food carts, 65 push carts, 82 tailoring machines, 4 tricycles disabled వాళ్ళకి అందజేశాము. సో మరొక్కసారి నేను ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఎస్పెషలీ మా మహిళలకి, మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, మీ అందరూ నేర్చుకుంది మీకోసం, మీ అభివృద్ధి కోసం మీరు తప్పకుండా అది ఇప్పుడు మీరు దీంట్లో సంపాదించేది మీకోసం మీరు పెట్టుకుని మీరు ఒకళ్ళని అడగక్కర్లేదు, అది మీ ఇష్టంగా మీరు ఖర్చు పెట్టుకునేటట్టుగా ఉండాలి. ఎందుకంటే మనం స్త్రీలం 10 రూపాయలు మన చేతికి వచ్చిందంటే ఎమ్మటే మనం ఆలోచించేది మన పిల్లలకి ఏమి వండి పెట్టాలా, కొనాలా, లేకపోతే మన భర్తలకి ఏం వండి పెడితే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. ఇది ఒట్టి స్త్రీనే ఆలోచిస్తుంది, పురుషుడు ఆలోచించడు. అందుకే మీరు ఇవన్నీ నేర్చుకున్నారు కనుక ఒక 10 రూపాయలు ఇది మీరు సంపాదించుకుని మీకోసం మీరు ఖర్చు పెట్టుకుంటే ఆ ధైర్యం, ఆ సంతోషం వేరేగా ఉంటుంది. ఎందుకంటే ఒక సాటి స్త్రీగా నేను కూడా ఒక గృహిణిగా ఉండేదాన్ని, ఇప్పుడు ఒక కంపెనీని నడుపుతున్నాను. అది ఆ ధైర్యం కూడా అది నాకు ఇస్తుంది. ఒకసారి నేను ఆఫీస్కి వెళ్ళి ఆ ధైర్యంగా నేను ఎట్లా నడపగలుగుతున్నాను, ఇప్పుడు తలెత్తుకుని నేను ధైర్యంగా ముందుకి సాగగలుగుతున్నాను. అది ప్రతి ఒక్క స్త్రీలోనూ అది మీ చేతిలో ఉంది. మీరు ఎట్లా మీరు మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారు. సో మరొక్కసారి అట్లానే మీ కుటుంబం, బిడ్డలు, భర్తల కోసమే కాదు, మీ ఆరోగ్యాలు కానీ మీ భవిష్యత్తు గురించి కూడా మీరు చాలా ఆలోచించాలని నేను కోరుతున్నాను. మరొక్కసారి మీడియా వాళ్ళకి మరియు మా ట్రస్ట్ టీంకి, ఇవన్నీ నేను చేయగలుగుతున్నాను, నా పేరు కాదు, ఇది అంతా మా టీం వర్క్. ఐడియాలు నాకు ఉండొచ్చు, కానీ అది ముందుకు తీసుకెళ్ళేది ఎప్పుడు నేను నమ్మేది టీం. అది వాళ్ళ ద్వారానే నేను ఇట్లా ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాను ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా. సో అందరికీ పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్, జై స్త్రీ శక్తి.